కోల్కతాలో జూనియర్ వైద్యురాలి హత్యాచార ఘటనను నిరసిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా బుధవారం ఓపీ సేవలు బహిష్కరిస్తున్నట్లు జూడాలు ప్రకటించారు. ఓపీ సేవలకు హాజరు కాబోమని నోటీసులు ఇచ్చారు. హత్యాచార ఘటనను నిరసిస్తూ సికింద్రాబాద్లోని గాంధీ ఆసుపత్రి వద్ద జూనియర్ వైద్యులు నల్ల బ్యాడ్జీలతో నిరసన వ్యక్తం చేశారు. బాధిత వైద్యురాలికి న్యాయం చేయాలని నినాదాలు చేశారు. విధుల్లో ఉన్న వైద్యుల పట్ల ఇలాంటి ఘటనలు జరగడం దురదృష్టకరమన్నారు. బాధిత మహిళకు న్యాయం జరిగే విధంగా కేసును వెంటనే సీబీఐకి అప్పగించాలని కోరారు. విధుల్లో ఉన్న వైద్యుల రక్షణకు ప్రభుత్వాలు రాజకీయాలకు అతీతంగా మద్దతివ్వాలన్నారు.
We want justice. We want justice. ఆవాజ్ దో, ఆవాజ్ దో. She wants justice. She wants justice. ఆవాజ్ దో, ఆవాజ్ దో. She wants justice. She wants justice. She wants justice. ఆవాజ్ దో.
ఆర్జీకర్ మెడికల్ కాలేజ్లో జరిగిన దారుణమైన ఘటన గురించి నిరసన వ్యక్తం చేస్తున్నాము. అది చరిత్రలోనే చాలా హీనమైన క్రైమ్. ఒక డ్యూటీలో ఉన్న డాక్టర్, సేవ చేయడానికి వెళ్ళిన ఒక మహిళా డాక్టర్ మీద ఇలాంటి అకృత్యాలు జరగడం అనేది తీవ్రంగా ఖండించాల్సిన విషయం. మేము ఏ భయము బెరుకు లేకుండా సేవలు అందించగలిగేలా ఉండాలి కదా.